ఈరోజు మన ఛానల్లో ఒక డిఫరెంట్ వంటకం చేయబోతున్నా మా తమ్ముడితోని. శ్రావణ మాసం కదా, నేను నాన్ వెజ్ ఏం తినను. మా తమ్ముడు అన్నారు కదా వీడు, అక్క నీకు నేను తప్పకుండా నాన్ వెజ్ ఐటెం లాగా వెదురు బొంగుల కర్రీ అండి చూపిస్తా. అయితే ఈ తంట చూడు, ఇప్పుడు నాకు తీసుకొచ్చి నాకే పెట్టాను మా తమ్ముడు. చేస్తాను సగం నాతోనే గీరుతాను ఇదంతా.
ఇది ఉడుకుతుంది చూడండి, ఎట్లా నురుగెళ్తుందో, వాటిలో ఉన్న ఒగరు చేత్తనం అనేది ఆ నురుగు ద్వారా వెళ్ళిపోతుంది.
ఇది ఆల్రెడీ ఉడికింది, అంటే ఇంకో 10 నిమిషాలు కావాలన్నట. చెప్పింది కదా మా తమ్ముడు అర్ధ గంట సేపు ఉడకబెట్టాలని చెప్పేసి అనేసి. నైట్ ఇప్పుడు టైం 10 అవుతుంది, ఆకలి మీద ఉన్నా అది అయినాకనే తినక్క అని చెప్పేసి అని వాడు. పచ్చిది కొంచెం నేను చూస్తాను. టమాటా ఎందుకు వేయాలండి? టమాటా కోసమా?
ఎందుకు వేస్తారో తెలియదు కానీ మా పూర్వీకులు వేస్తారు.
పూర్వీకులు
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
చాలా చాలా బాగుంది. సో అడవిలో ఉండే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ట్రై చేయండి, అడగండి వాళ్ళని. అందరికీ నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు మన ఛానల్లో ఒక డిఫరెంట్ వంటకం చేయబోతున్నా మా తమ్ముడితోని. అయితే ఇది నేను ఎప్పుడు వినలేదు, ఫస్ట్ టైం నేను ఒకసారి యూట్యూబ్లో ఒక్కరెవరు దొరబాబు అనే తమ్ముడు ఒక ఛానల్లో పెడితే చూశాను. వెదురు బొంగుల కూర అంట. అంటే ఎట్లా చేస్తారు ఒకసారి మా తమ్ముడు చెప్తారు, ఒకసారి ఎట్లా చేస్తారు ఇది?
అంటే ఇవి నా పేరు సాయిదీప్, నేను స్నేహక్క వాళ్ళ తమ్ముడిని.
ఫస్ట్ నువ్వు పరిచయం చేసుకో.
అంటే ఇది వెదురు, ఇది పాతకాలంలో మా
స్నేహక్క వాళ్ళ తమ్ముడు, మా అక్క అని చెప్పవచ్చుగా, స్నేహక్క వాళ్ళ తమ్ముడు అంట. ఓకే, కానీ ఉంచు. అయితే ఇప్పుడు ఇది వెదురు బొంగులు అనేది అంటే నిజంగా నేను ఎప్పుడు వినలే ఈ కూర. అయితే మా తమ్ముడు వాళ్ళ ఊరు కాగజ్నగర్ అవతల, అటే కదా, సిరిపూర్ కాగజ్నగర్ అవతల అటు అడవిలో దొరుకుతాయి అంట ఇవి.
సిర్పూర్ కాగజ్నగర్.
ఇవి అడవిలో దొరికే వెదురు బొంగులు అన్నట్టు ఇవి. ఆ వెదురు బొంగులు అంటే మనం వేరే కదా, ఇది ఎట్లా అన్నట్టు?
ఇవి లేత వెదురు బొంగులు, వర్షాకాలంలోనే వస్తాయి అన్నట్టు ఇవి. వర్షం పడిన ఇప్పుడు మనం చెట్లు మొక్కలు ఎట్లా మనం మొక్కలు విత్తనాలతో నాటుతాము, బట్ ఇవి వెదురు చెట్టుకొని వాటి నాటు అడుగుకు వస్తాయి అన్నట్టు.
ఓకే
వర్షం పడ్డప్పుడు ఓన్లీ వర్షాకాలంలోనే వస్తాయి.
ఓకే ఓకే. ఇవి వెదురు బొంగులు ఓన్లీ అంటే బొంగులకి కింద
కింద వాటి ఇవి ఉంటాయి కదా బ్రాంచెస్, ఆ బ్రాంచెస్ కిందకి వెళ్ళి వస్తాయి అన్నట్టు.
అయితే శ్రావణ మాసం కదా, నేను నాన్ వెజ్ ఏం తినను. మా తమ్ముడు అన్నారు కదా వీడు, అక్క నీకు నేను తప్పకుండా నాన్ వెజ్ ఐటెం లాగా వెదురు బొంగుల కర్రీ అండి చూపిస్తా, ఒక్కసారి తింటే మాత్రం నువ్వు మళ్ళీ మళ్ళీ కావాలని చెప్పేసి అంటావు అని చెప్పేసి అన్నాడు. అని ఇంకా బొంగులతో కూర ఏందిరా బాబు అని చెప్పి నేను అనుకున్నాను నిజంగా. అయితే మా తమ్ముడు వాళ్ళ సైడ్ చాలా బాగా చేస్తారట ఇది, నాకు కూడా తెలియదు. సో మన ఛానల్కి ఈరోజు బొంగుల కూర, వెదురు బొంగుల కూర, వెదురు బొంగుల కూర పరిచయం చేయబోతున్నా.
వెదురు బొంగులు.
సో మా తమ్ముడు చేసి చూపిస్తాడు అంత ప్రాసెస్ అంతా కూడా. సో వీటిని ఎట్లా చేస్తారు తమ్ముడు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటిని అంటే వీటికి లేయర్ ఉంటుంది అక్క, లేయర్ తీయాలి. బట్ నేను అక్కడ నుంచి తీసుకొచ్చిన కాబట్టి లేయర్తో ఉంటే బాగుండదని ఇక్కడ తీసి తీసుకొచ్చిన. సో వీటిని లేయర్ ఉంటుంది ఇంకా వీటి పైన తోలు, దీనికి రక్షణగా.
ఓహో, అంటే వీటికి లేయర్ ఉంటుందంట. ఓకే ఓకే. ఆహా ఆహా, బొంగులకు ఉంటుంది కదా.
రక్షణ.
అవునవును. అయితే పొద్దున్న నాకు ఫోన్ చేసింది వీడు, అక్క బొంగు తీసుకొస్తానా, అవి లేతే అని దొరికినాయి, నీకోసమే స్పెషల్గా పట్టుకొస్తున్నా అక్క అని చెప్పేసి అన్నాడు. సరే చూద్దాం ఈరోజు మా తమ్ముడు చేత ఎదురు బొంగుల కూర ఎట్లా ఉంటే టేస్ట్ చూసేద్దాం. ఫస్ట్ దీని ప్రిపరేషన్ అంతా కూడా మా తమ్ముడు ప్రాసెస్ అంతా మా తమ్ముడే చెప్పేస్తాడు ఇప్పుడు. ఓకే చెప్తున్నాను ఇప్పుడు దీన్ని ఎట్లా చేద్దాం ఇక.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటిని అయితే మనం స్లైస్గా నైఫ్తోని చేసుకోవాలి, స్లైస్గా కట్ చేసుకోవాలి.
ఎందుకు ఇట్లా పీసెస్ కట్ చేసుకోవద్దా?
ఆహా లేదు, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి మా తాతయ్య మా నానమ్మ వీళ్ళు అమ్మ డాడీ చేసుకున్నప్పుడు చూస్తున్నా అయితే ఇట్లానే చేస్తారు అన్నట్టు, కీరే చేస్తారు.
ఎందుకు గీరే చేస్తారా? ఓకే.
అంటే సో అట్లానే నాకు కూడా ఎప్పుడు అట్లా డిఫరెంట్గా చేయాలని ఆలోచించలేదు. బట్ ఇంటికి వెళ్తే మాత్రం మా అమ్మ నాకు చేసి పెడుతుంది శ్రావణ మాసం వర్ష.
దీంట్లోకి ఏమేం కావాలి?
వీళ్ళ ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, అల్లం, టమాటా సేమ్ అంతే మటన్ కర్రీ లాగా.
సేమ్ మటన్ కర్రీ లాగా, సేమ్ మటన్ కర్రీ లాగానే ఉంటుందంట ఇది. నాకు చెప్పిండు అక్క చికెన్ కర్రీ నాకు చాలా ఇష్టము, చికెన్ కర్రీ లాగానే చేసుకుందాం అక్క మనం దీన్ని, అంటే మటన్ చికెన్ ఎలా ఉంటే సేమ్ అదే ప్రాసెస్లో అలాగే ఉంటుందని చెప్పేసి అన్నాడు. కాకపోతే దీన్ని గీరిన తర్వాత ఉడకబెట్టాలంట, హాఫ్ అన్ అవర్ ఉడకబెట్టాలా?
హాఫ్ అన్ అవర్ ఉడికేదాకా ఉడకబెట్టాలి. Half an hour minimum time, half an hour ఉడకబెట్టాలి.
Half an hour. Okay, half an hour ఉడకబెట్టిన తర్వాత మేము ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. సో ఫస్ట్ ఇది కానీ చేద్దామా?
ఫస్ట్ ఆఫ్ ఆల్
అయితే ఈ తంట చూడు, ఇప్పుడు నాకు తీసుకొచ్చి నాకే పెట్టాను మా తమ్ముడు, చేస్తాను సగం నాతోనే గీరిస్తాను ఇదంతా.
చేద్దాం.
ఇవి గీరాలంటే ఇవి గీరితేనే బాగుంటుందట కర్రీ. నాకు పీసెస్ కట్ చేసి చేయొచ్చు కదరా అంటే అట్లా అస్సలే కొండద్ది కూర, ఇట్లా గీరి కొబ్బరిలా గీరి చేస్తేనే బాగుంటుంది అని చెప్పేసి అంటే ఇట్లా ఇట్లా కూడా చేయొచ్చు అంటే ఇట్లా కత్తితో ఇట్లా చేస్తే దగ్గర ఒకసారి ఇగో ఇవన్నీ గీరాలే ఏం కత్తి ఇవన్నీ. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అవుతుంది. వీటి కోసం వెయిట్ చేస్తానా.
మేము పొద్దున బయలుదేరినాం మరి.
నేను వేరే ఊరికి వెళ్ళినా అసలు లేట్ అయిపోయింది.
ఇంటికాడ
అమ్మో అమ్మో ఏం కష్టం ఇది, ఎదురు పొంగుల కూర టేస్ట్ కోసమే అని ఇప్పుడు ఇవన్నీ చేయాల్సి వస్తుంది.
కష్టే ఫలి,
ఇంకా తినడానికి ఏం తెలియదు ఇంటికాడ నుంచి.
ఏం లేవు ఇప్పుడు
ఎందుకు అమ్మ ఏం చేయాలి అప్పాలు గిట్లా?
చేయాలి. ఇది ఇప్పుడు పండగ అవుతుంది, ఇప్పుడు అవుతుంది.
మళ్ళీ అమ్మ నాకు ఇంటికాడ నుంచి అవి ఇవి చేసి పంపిస్తుంది, అంటే ఎక్కువ అరిసెలు అవి చేసి పంపిస్తుంది నాకు అప్పుడప్పుడు. సో అందుకని అడిగిన. ఇగో ఇట్లా గీరాలి, ఇగో చూడండి ఒక్కసారి గోసమక్కి ఇవన్నీ ఇట్లా గీరి ఆ తర్వాత చేయాలన్నా ఉడకబెట్టాలంట.
జస్ట్ ఉడకబెట్టాలి అంతే.
Okay done. తమ్ముడు దీన్ని గీరిండి అంతా, నేను కొంచెం అట్లా చెయ్యేసిన కానీ మొత్తం వాడే గీరిండి ఇదంతా. ఇప్పుడు వేడి నీళ్ళు పెట్టి స్టవ్ మీద. చెప్పురా.
దీన్ని నీళ్ళలో వేసేయాలి, ఉడకబెట్టాలి.
ఓకే.
ఇక
అమ్మో, ఇంత ఇవి కూడా ఉంటాయి అసలు నిజంగా.
ఇవి అడవిలో దొరికేటి కదమ్మా, అందుకే వీటిలో ఒగరు కొంచెం చేదు ఇట్లా తింటూ కొంచెం తిని చూడండి ఒకసారి.
అంటే కొంచెం దీన్ని చూసిన ఇందాక చేదు ఉన్నది ఇది. చేదు ఉంటే
చేదు ఒగరు
చేదు ఉన్నాక మరి ఎట్లా మరి?
అదే ఇప్పుడు ఉడకబెట్టినాం అనుకో, ఆ చేదు అనేది వెళ్ళిపోతుంది, చేదు ఒగరు అంతా వెళ్ళిపోతుంది. ఇందులో కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉడికిచ్చేస్తే అయిపోతుంది.
హాఫ్ అన్ అవరా?
అంటే అవి ఉడకాలి కదా, ఒక కొద్దిగా ఉప్పు
ఓకే. అంటే అందులో బొగ్గరు చేదు పోవడం కోసం ఉడకబెడతారంట.
కొంచెం పసుపు అంతే.
ఇంత పసుపు ఉడకాలి కాసేపు అది.
ఉడకాలి.
Okay done. అదంతా ఉడికిన తర్వాత మళ్ళీ అది నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాం, ఓకేనా? కట్.
ఇది ఉడుకుతుంది చూడండి ఎట్లా నురుగెళ్తుందో, వాటిలో ఉన్న ఒగరు చేత్తనం అనేది ఆ నురుగు ద్వారా వెళ్ళిపోతుంది. సో ఇంకొంచెం సేపు ఉడికితే మనం కర్రీ చేసుకోవడానికి ఇది ప్రిపేర్ అయిపోతుంది.
ఇది ఆల్రెడీ ఉడికింది, అంటే ఇంకో 10 నిమిషాలు కావాలన్నట. చెప్పింది కదా మా తమ్ముడు అర్ధ గంట సేపు ఉడకబెట్టాలని చెప్పేసి అనేసి. మా తమ్ముడితో వెదురు బొంగుల కూర అంటిస్తాను నిజంగా. మా అమ్మ చాలా ప్రాసెస్ ఇది. చికెన్ మటన్ ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు పోపేసుకొని ఉడకబెట్టుకొని ఎట్టకడ గోలించుకొని తింటాం, కానీ ఇది చాలా ప్రాసెస్. ఎంతైనా దేని దానికి స్పెషాలిటీ కదా కదా తమ్ముడు.
అంతే.
ఉడికినాయి మొత్తానికి అయితే. ఇక చూడండి, ఇప్పుడు దీన్ని వడగట్టేసి పక్క పెట్టేసి ఇక ఉల్లిగడ్డ పచ్చిమిర్చి పోపేసేసుకోవాలి ఇక.
క్లాత్ కాదా? ఇదే.
అంతే కదా, ఉడికింది కదా నాన్న?
ఇది ఉడికిందమ్మా. ఈ నీళ్ళన్నీ వేరు చేసేయాలి ఇప్పుడు దీనిలో.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు వడపోసి అంత ప్రాసెస్ చూపిస్తాం, ఓకేనా? నైట్ ఇప్పుడు టైం 10 అవుతుంది, ఆకలి మీద ఉన్న అది అయినాకనే తినక్క అని చెప్పేసి అని వాడు. ఓకే, ఇప్పుడు ఆ కర్రీ అయితే ఇదైతే ఉడకబెట్టేసినాము, చూసింది ఎట్లా అయిపోయిందో మొత్తం వాటర్ సపరేట్ చేస్తే ఇలా అయిపోయింది అది.
వాటర్ సపరేట్,
సో దీంట్లోకి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం పేస్ట్, టమాటా, ఉప్పు, కారం, జీలకర్ర కామన్గా మనం అందరూ అందులో వేసేది.
ఉల్లిగడ్డ, టమాటో, జీలకర్ర,
ఓకే, స్టార్ట్ చేసి ఆయిల్ పోసేసినాం ఆల్రెడీ ముందే. దీంట్లో ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అవన్నీ వేసి అయితే మొత్తం ఎక్కువ వద్దా?
పచ్చిమిర్చి కొన్ని ఎక్కువ అయినాయి, ఎక్కువ కొన్ని
ఎందుకురా?
ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కారం ఎక్కువ తింటా అంటే మనం స్పైస్.
కారపొడి వేసుకుందాం అయితే ఎక్కువ. సో వెయిటింగ్, నేను ఇక్కడ ఎదురు బొంగుల కూర తినడం కోసం వెయిట్ చేస్తున్నా, చూద్దాం. ఎర్ర గోళాలే ఉల్లిగడ్డ, ఇప్పుడు కొంచెం ఎర్రగా అయినాయి ఆలు, కొంచెం పసుపు వేసేయి.
కొద్దిగా ఎర్ర తర్వాత కొంచెం పసుపు,
వెదురు బొంగుల కూర చూడండి.
బ్యాంబూష్
సో ఇప్పుడు తర్వాత నెక్స్ట్ ఏం వేయాలి?
కొంచెం అయిన తర్వాత ఇవి వెదురు బొంగులు వేసుకోవాలి. కొంచెం
కొంచెం గోలిన తర్వాత ఎదురు బొంగుల ఉడకబెట్టిన ఎదురు బొంగులు.
వెదురు బొంగులు
అయితే నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు ఇవి ఇట్లా గీరు ఎందుకు చేయాలి? ప్లీజ్ సైసెస్ లా కట్ చేసి చేయొచ్చు కదా, అట్లా ఎందుకు చేయొద్దు?
మనం ఎంత స్లైస్ కట్ చేస్తే అంత టేస్ట్ వస్తుంది. అంటే మనం పీసెస్గా కట్ చేసినాక కొంచెం ఒగరుతనం ఉంటుంది అన్నట్టు లోపల ఒగరు అనేది వెళ్ళిపోతుంది.
ఆహా, ఇట్లా చేస్తే ఒకరంత పచ్చిది కొంచెం నేను చూస్తాను. నిజంగా చేదు లేదు అసలు. ఇందాక చేదు ఉండేది తింటే, ఇప్పుడు చేదు లేదు. ఎంత బాగుంది నిజంగా. నిజంగా చెప్తున్నా, చికెన్ ముక్క లెక్క ఉంది. ఒక గట్టి ముక్కలు తీసుకొని తింటే.
ఫారెస్ట్ చికెన్ అనొచ్చు.
ఓకే, ఉల్లిగడ్డ గోలింది, ఇట్లా చూపెట్టు. ఉల్లిగడ్డ గోలింది, ఇది వేసేస్తున్నాం ఇందులో. ఇక
ఇది కొంచెం కలపాలి ఇక మొత్తం ఆయిల్.
ఎంతసేపు పడుతుంది ఇంక ఇది ఎంత కావడానికి?
ఒక్క 10 మినిట్స్, ఒక 10 మినిట్స్లో అయిపోతుంది.
అంతేనా?
ఆల్రెడీ ఉడకబెట్టినాం కదా అక్క, కాబట్టి తొందరగా కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే అయిపోతుంది.
ఓకే, నాకు చేత కావట్లేదు. ఇక మా తమ్ముడు ఈ ప్రాసెస్ అంతా మా తమ్ముడు చూపిస్తే నాకు నిజంగా చాలా ఆకలి అవుతుంది. వెయిట్ చేస్తుంది ఈ కర్రీ కోసం అని.
ఉప్పు
టమాటా ఎందుకు వేయాలన్నా? టమాటా అవసరమా?
ఎందుకు వేస్తారో తెలియదు కానీ మా పూర్వీకులు వేస్తారు. నేను
పూర్వీకులు పూర్వీకులు
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
నానమ్మ, మా అమ్మ,
పూర్వీకులు అంటే వాళ్ళ అమ్మమ్మ నానమ్మ చెప్పక పూర్వీకులు అట. పూర్వీకులు ఎక్కడ పూర్వీకులు.
మా ముసలమ్మ
కానీ నిజంగా అంటే వెనకట అడవుల్లో ఇట్లాంటి ఫుడ్ తినేవాళ్ళు కావచ్చు.
ఇప్పుడు కూడా తింటారు. ఇప్పుడు కూడా గ్రామీణ ప్రాంతాలలో తింటారు.
సో పక్కా విలేజ్ ఫుడ్ ఇది, వెదురు బొంగుల కూర. మనం రెస్పెక్ట్ చేయాలి నిజంగా వాళ్ళని కూడా. అంటే ఒకప్పుడు ఏం తిని బతికిండ్రంటే ఎలాంటి ఫుడ్డే.
ఇంకా అడవిలో ఈ అడవి గడ్డలు అవి చాలా బాగుంటాయి. ఇంకా ఇప్పుడు కొంచెం ఇందులో కారం, సో కారం అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఇందులో ధనియాల పొడి, కొద్దిగంత గరం మసాలా. సో కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. లాస్ట్కి మనం కొత్తిమీర కొంచెం చల్లుకొని దించేసుకుందాం.
స్మెల్ మంచిగా వస్తుంది ఎగ్ కర్రీ. అది దాన్ని ఏమంటారు, చికెన్ ఫ్రై చేసిన ఎట్లా వస్తే అట్లా వస్తుంది. మసాలా వేసిన వల్ల
దానికి కర్రీ అయితే అయిపోయింది. సో కర్రీ అయిపోయింది కాబట్టి మా అక్కకి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా చేతుల మీద చేసిన కర్రీ కాబట్టి చాలా రోజుల తర్వాత, ఎప్పుడు నేను చేయలే, ఇప్పుడు చేసిన కాబట్టి మా
అంటే చాలా రోజులు అంటే వంట చేస్తాడు ఎక్కువ మా తమ్ముడు, కుకింగ్ బాగానే చేస్తాడు. సో ఎదురు బొంగులతో ఫస్ట్ టైం కాబట్టి ఇది నాకు టేస్ట్ చేయించబోతాడు. సో చూద్దాం ఎలా ఉండబోతుంది అనేది. అన్నం వేసి కొంచెం కూర అయినా ఫస్ట్ కూర వేసి
ఫస్ట్ కర్రీ.
చాలా బాగుంది, సేమ్ చికెన్ కర్రీ లాగానే ఉన్నది, ఏ డౌట్ లేదు దీనికి. చాలా చాలా బాగుంది కర్రీ. అన్నం ఇది తింటా, రైస్తో తింటా.
thank you. రైస్తో ఇంకా చపాతీలతో తింటే ఇంకా బాగుంటుంది.
చాలు.
అన్నంతో తిని
ఫస్ట్ టైం ఒక చెట్టు కూరతో తినడం. ఎదురు బొంగు చూసి కట్ట కొట్టడం చూసినా కానీ ఆకుకూరలు తిన్నా ఇవి తిన్నా కానీ ఎదురు బొంగు కట్టే ఎదురు బొంగుతో కూర అంటే ఇదే ఫస్ట్ టైం నిజంగా.
ఆకుకూరలు తిన్నారు. యాక్చువల్ అది పెద్దగా అయితే పేపర్ తయారు చేస్తారు వెదురు బొంగుతో, బట్ చిన్నగా ఉన్నప్పుడు మనం కర్రీ చేసుకుంటాం.
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. సో అడవిలో ఉండే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ట్రై చేయండి, అడగండి వాళ్ళని, వెదురు బొంగులు తెచ్చుకొని మీరు ఇలా ట్రై చేయండి. Thank you so much తమ్ముడు, చాలా చాలా బాగుంది నాన్న, చాలా బాగుంది.
thank you అక్క.
కూడా తినిగా పెట్టుకో.
తింటా.
సో మా తమ్ముడు చేసిన ఎదురు బొంగుల కూర, సో మేమిద్దరం ఫైనల్గా నేను తినేసిన టేస్ట్ చేయడం చాలా బాగుంది చెప్పేశాను. సో మా తమ్ముడు తింటాడు. So thank you so much. Curry మాత్రం చాలా చాలా బాగుంది. Thank you తమ్ముడు, thank you రా.
Thank you అక్క.